హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా నా అలాగే బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇవాళ మీ ముందుకి మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తీసుకొచ్చాను అనమాట మీ ముందుకి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వాటికి కావాల్సినవి రెండు కిలోల మామిడికాయలు తీసుకున్నాను. మెంతులు ఏగిచ్చి పొడి చేసి పెట్టుకున్నాను. ఆవాలు కూడా ఏగిచ్చి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు ఏగిచ్చేసి పొడి చేసి పెట్టుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చిన్నుల్లిపాయలు తొక్క తీసివేసి కొన్ని పాయలు అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత పసుపు సరిపడినంత తీసుకున్నాను. నెక్స్ట్ కారం వచ్చేసి తగినంత కారం అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, నేను కళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను మామిడికాయ పచ్చడికి. రోటిలో వేసి మెత్తగా దంచి పెట్టుకొని పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, మెత్తగా దంచుకున్నాను, అదే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయల్ని బద్దలుగా కట్ చేసి లోపల ఉండే పిప్పిడినంతా తీసివేసి క్లాత్ పెట్టి మెత్తగా తుడిచేసి దానిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరపెట్టుకుని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు ఉన్నా కూడా మామిడికాయ పచ్చడి పాడవకుండా ఉండాలి అంటే నేను చేసే వేలోనే మీరు కానీ చేస్తే మాత్రం రెండు మూడు సంవత్సరాలు ఇప్పుడు మనం ఎలా అయితే మామిడికాయ పచ్చడి పెట్టామో అదే టేస్టీలో అదే వేలో ఉంటుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదే టేస్టీలోకి మీకు మామిడికాయ పచ్చడి వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలోకి వచ్చేద్దాం అనమాట. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కేజీ డబ్బాని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కేజీ డబ్బా తీసుకొని ఆ డబ్బాతో కొలిచి వేరొక గిన్నెలోకి వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొలతకి కరెక్ట్గా ఉప్పు కారం అవన్నీ పడాలి కాబట్టి అందుకనేసి నేను కొలిచి వేరే అంటే డిష్లోకి వేసుకుంటున్నాను అనమాట. నాకైతే నేను కొలుచుకున్నవి రెండున్నర కిలోలు వచ్చేసాయి. నేను ఇంట్లో ఉండే ఒక అంటే ఒక గిద్దకి సరిపడే గ్లాసుని ఎంచుకున్నాను. ఆ గ్లాసును తీసుకొని దాంతో కొలత కొలిసి ఎలా కొలవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. డబ్బాలో ఒకసారి చూడండి ఎంత నీట్గా ఎంత బాగున్నాయో. మీకు రెండు మూడు సంవత్సరాలు నిలవ ఉన్నా సరే పచ్చడి ఇప్పుడు మనం ఎలా అయితే పెట్టామో అప్పుడు కూడా అలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడన్నా స్కిప్ చేస్తారంటే మాత్రం మీకు ఆవకాయ నిల్వ పచ్చడి మిస్ అయిపోయినట్లే, అంత టేస్టీగా రాదనమాట. ఇదిగోండి, నేను ఇంట్లో ఉండే గ్లాస్ని అయితే ఒకదాన్ని అంటే ఇది గిద్దకి సరిపడా అలాగా ఉంటుంది అనమాట. ముందు వచ్చేసి ఉప్పు తీసుకుంటున్నాను. నాకు రెండున్నర డబ్బా వచ్చాయి కాబట్టి అదే గ్లాస్తో రెండున్నర గ్లాసు ఉప్పునైతే తీసుకున్నాను అనమాట. ఎలా కొలత కొలిచానో జాగ్రత్తగా వీడియో చూడండి. ఎందుకంటే రెండున్నర కేజీ డబ్బాలు పట్టి వచ్చాయి కదా డబ్బాలు, అలానే రెండున్నర గ్లాసు ఉప్పు తీసుకున్నాను అనమాట. కారం కూడా రెండున్నర గ్లాసు తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, రెండున్నర గ్లాసు కారం అయితే తీసుకున్నాను. అలానే శుభ్రంగా దాన్ని తుడుచుకుంటున్నాను అనమాట. కారం అంటే గ్లాసుకి అంటుకుంటుంది కదా, అందుకనేసి శుభ్రంగా తుడుచుకొని ఆవపిండి అంటే ఆవాల పొడి ముందుగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, వేగిచ్చి మిక్సీకి వేసి పెట్టేశాను అనమాట. అది ఒక గ్లాసు వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల పొడి తీసుకున్నాను. తరువాత మెంతులు ఏగిచ్చి పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను అనమాట. మెంతు మెంతుల పొడి ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చేదు వస్తుంది పచ్చడి. ఓకేనా. తర్వాత రంగు మారకుండా ఉండడం కోసం మాత్రం నేను పసుపు బాగానే తీసుకుంటున్నాను. ఏంటంటే రెండున్నర డబ్బా అయ్యాయి కాబట్టి ఒకటిన్నర గ్లాసు పసుపు తీసుకున్నాను. మొత్తం ఇప్పుడు వేసేసుకున్నాము కదా, మనం వేసుకోవాల్సినవన్నీ వేసేసుకున్నాము. నేను ముందుగా వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. వేరుశనగ పప్పులో ఆయిల్ తీసుకుంటున్నాను నేను, పల్లీల ఆయిల్. మీరు కూడా అదే తీసుకోండి, అదే పచ్చడికి బాగుంటుంది అనమాట. అది ఒక రెండు కిలోల మామిడికాయలకి ఒక హాఫ్ కిలో ఆయిల్ అయితే సరిపోయిద్ది అనమాట. ఒక హాఫ్ కిలో ఆయిల్ తీసుకున్నాను, కాగపెట్టి చల్లార్చి పెట్టుకున్నాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్, చల్లార్చి పెట్టుకున్నది బాగా చల్లారిపోయిన తర్వాత మామిడికాయలు ఇప్పుడు నేను ఇది కలిపెడుతున్నాను కదా, దీంట్లోకి మొత్తం ఆయిల్ వేసి చిన్నుల్లిపాయలు కూడా పాయలుగానే మొత్తం వేసేసి కలిపెట్టేసి డబ్బాకి కానీ మనము తీసి పెట్టేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈ పచ్చడి చేసిన మరుసటి రోజు నుంచే తినచ్చు అనమాట, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇది మీకు కూడా చాలా ఉపయోగపడిద్ది అనేసి పెడుతున్నాను. ఇప్పుడు ఈ కాలంలో పెట్టే నిల్వ పచ్చళ్ళు సరిగ్గా ఉండడం లేదు, అందుకనేసి నేను పాతకాలం నిల్వ పచ్చడి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళ అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నాలాగే మీరు కూడా పెట్టేసేసుకొని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. చాలామంది అంటూ ఉంటారు పచ్చడి పెడుతున్నాను, దబ్బ మెత్తగా వస్తుంది, పాడవుతుంది, నిల్వ ఉండడం లేదు అనేసేసి చాలామంది చాలామంది కంటే చాలామందికే ఈ క్వశ్చన్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి చూడండి, మీకు దబ్బ కూడా అసలు మామిడి బద్ద అసలు మెత్త పడదు, ప్లస్ వచ్చేసి గట్టిగా అలానే బాగా ఉంటుంది టేస్టీగా. ఓకేనా ఫ్రెండ్స్, చూసేసరిగా నా వీడియోని.
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ కూడా చెప్తున్నాను, స్కిప్ చేస్తే నేను మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేశానో అనేసి మీకైతే అర్థం కాదు కాబట్టి అందుకే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం లేదు, నేనైతే ఒక డబ్బాకి ఒక డబ్బాలోకి తోడేస్తున్నాను. చూడండి, ఆ డబ్బాలో అడుగును కూడా నేనేమి వేయలేదు. కాకపోతే డబ్బాకి కొంచెం లైట్గా ఆయిల్ రాసాను అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బా కదా, అందుకనేసి అలాగా ఆయిల్ రాసాను. ఆ రాసింది మీకు చూపించలేదనమాట. ఇప్పుడు చూడండి ఎలా పొడి పొడిగా ఉందో. తరువాత నాలుగు ఐదు రోజుల్లో పచ్చడి బాగా ఉప్పంతా కరిగి మసాలా అంతా దానికి పట్టేసేసి ముక్కకి బాగా ఆ మనం పోసిన ఆయిల్ అంతా పైకి తేలాడుతూ కనిపిస్తుంది. అప్పుడు మనకి పచ్చడి ఊరినట్టు లెక్క వస్తుంది అనమాట. అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్ అట్లానే ఉంచేసుకొని లోపల ఉండే దబ్బలని మనం వేసుకుంటూ తింటూ గుజ్జుతో తింటూ ఉండాలి. ఆయిల్ని అట్లాగే ఉంచుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పచ్చడి పాడవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే కొలతలతో ఇలానే సేమ్ టు సేమ్ మీరే మీరు కూడా చేసుకుంటే మాత్రం మీకు కూడా మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వచ్చేసినట్లే. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మీకు సంవత్సరం పాటు ఎవరికి నిల్వ ఉండ ఉండటం లేదు కాబట్టే నేను అందుకే నేను పెద్దవాళ్ళు మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకొని మరి మీకు నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేనైతే మరిగింతానే పెట్టుకున్నాను పచ్చడి. నాకైతే మాత్రం ఈ పచ్చడి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు నిల్వ ఉండిద్ది అనమాట. చూడండి నేను ఎలా పెడుతున్నానో బాగా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మొత్తము డబ్బాలకు తోడు వేసిన తర్వాత డబ్బాలు ఊరాలనేసి అదిమి పెట్టేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎట్లా అదిమాను, గట్టిగా అదిమేసి పెట్టేసేసి మూత పెట్టేసా. తరువాత నాలుగు లేదా ఐదు రోజుల తర్వాత కానీ చూస్తే మీకు పచ్చడి ఎలా వచ్చిందో చూడండి. ఇది నా మాము నేను చేసిన మామిడికాయ నిల్వ పచ్చడి. ఇది చూడండి ఎలా వచ్చిందో, గుజ్జు గుజ్జుగా దెబ్బలు అసలు చూడ అసలు ఇప్పటికిప్పటికే వేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా మారింది కదా పచ్చడి. ఆయిల్ అలానే ఉంచేసుకొని ఆ గుజ్జుని ఆ దబ్బని వేసుకొని వేడన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్ అందరికైతే షేర్ చేయండి. నా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఎంత దూరం వెళ్ళిందని తెలుసుకోవడం కోసం మీ మీరు కానీ నా వీడియో చూస్తుంటే మీది ఏ ఊరు అనేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Okay, bye bye.